అబద్ధం చెప్పినందుకు పొగరికి బాగా కోపం వచ్చిందేమో. అయ్యో, ఇప్పుడు ఈ పొగరు కోపాన్ని ఎలా తగ్గించాలి? సరే అయితే ఈ పొగరికి ఒక ఉమ్మ పెడితే కోపం పోతుంది, అది నాకు తెలుసు కదా అని చెప్పి మనసు ఇంకా రిషి మనసులో అనుకుంటూ ఉంటాడు. అవునండి, రాబోయే కథలు అయితే చాలా చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అస్సలు మర్చిపోకండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇంకా రిషి అని తేలేదాకా నేనైతే ఇక్కడి నుంచి వెళ్ళను సార్, చెప్పాను కదా మీరు రిషి సారే, నాకు తెలుసు, నా మనసుకు తెలుసు. అయినా నా భర్తని నేను గుర్తించలేకపోవటం ఏంటి? మన ఇద్దరి కదలిక ఒకటే సార్, మీరు ఏం చేసినా నాకు తెలుస్తుంది, నేనేం చేసినా మీకు తెలుస్తుంది, మన ఇద్దరి గుండె చప్పుడు ఒకటే అని మీరు ఎప్పుడు అంటూ ఉంటారు. అలాంటిది ఇప్పుడు మీరు రిషి కాదు రంగా అనగానే నేను ఎలా నమ్ముతాను? ఇటండి నేను తింటాను అని చెప్పేసి వసుధార ప్లేట్ లాక్కుంటూ ఉంటుంది. ఇంకా వసుధార ప్లేట్ లాక్కుంటూ ఉంటే లేదు నేను తినను, ఇదిగోండి మీరే నాకు నోట్లో పెట్టాలి, అప్పుడే నేను తింటానని చెప్పేసి ఇంకా నోట్లో అయితే పెట్టించుకుంటుంది. రిషి అయితే నోట్లో పెడుతూ ఉండగా సరోజ చూసి బావా అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటుంది. వచ్చావా రా, ఇప్పుడే ఇంకా రాలేదనుకుంటున్నాను, ఎప్పుడెప్పుడు భార్యాభర్తల మధ్య దూరదామని ఎదురు చూస్తూ ఉంటావు, అయినా మీకు ఇదేం అలవాటు, మా ఇద్దరి మధ్య దూరే అలవాటు అని చెప్పగానే, చూడు మేడం, తను మీ హస్బెండ్ రిషి సార్ కాదు, నా బావ రంగా, అయినా కానీ ఈ గల్లీలో ఎవరినైనా అడగండి, నా బావ రంగా చిన్నప్పటి నుంచి అందరికీ తెలుసు, మీకు అప్పుడు తెలుస్తుంది అని చెప్పేసి ఇంకా సరోజ అంటూ ఉంటుంది. ఇంకా వసుధార అన్నం తినకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏంటి సరోజ నువ్వు మళ్ళీ అసలు ఏం మాట్లాడుతున్నావు, నీకు చెప్పాను కదా తను ఇక్కడి నుంచి చిన్నగా పంపిద్దామని చెప్పి, మళ్ళీ నువ్వు ఇలా చేస్తే ఎలా అని చెప్పేసి సరోజ మీద కోప్పడి రిషి అయితే వెళ్ళిపోతాడు. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే వసుధార బయటికి వెళ్తుంది. హలో మేడం గారు ఎక్కడికి వెళ్తున్నారండి అని అనగానే, ఎక్కడికో చెప్పాలా, ప్రతిదీ మీతో చెప్తే కానీ నన్ను బయటికి పంపిరా అని చెప్పి వసుధార అంటూ ఉంటుంది. ఎక్కడికో చెప్పండి అండి అంటే, చెప్పింది కదా మీ మరదలు ఈ గల్లీలో అందరినీ ఎంక్వైరీ చేసుకోమని, అందరినీ ఎంక్వైరీ చేయడానికి వెళ్తున్నాను, మీరు రంగాన నా రిషి సారా తేలిపోతుందని చెప్పేసి ఇంక వసుధార వెళ్తుంటే, వసుధార వెళ్తూ ఉండగా కొంతమంది రౌడీలు అయితే వసుధారని గుర్తుపట్టి వసుధార వెంట పడుతూ ఉంటారు. వెంట పడుతున్న వసుధారని వెంట పడుతున్న రౌడీని చూసి రిషి అయితే ఆ వసుధారని ఆటోలో ఎక్కించుకొని, అసలు మీకు బుద్ధుందా, అవి మీ అమ్మటి అసలుకే రౌడీలు అటాక్ చేస్తూ ఉంటే మీరు మళ్ళీ ఇలా రోడ్ల మీదకి వెళ్ళటం ఏంటి అని చెప్పి అంటూ ఉంటాడు. అవును నేను నీ రిషి సార్నే, నేను అబద్ధం చెప్పాను, అబద్ధం చెప్పడానికి గల కారణం ఏంటో కూడా అది గట్టిగానే ఉంది, అదంతా నేను ఇప్పుడు నీతో చెప్పలేను అనగానే ఇంకా వసుధార అలిగి బొంగమూత అయితే పెట్టుకుంటుంది. బొంగమూత పెట్టుకున్న వసుధారని చూసి, అమ్మో ఈ పొగరికి బాగా కోపం వచ్చింది, ఇప్పుడు ఈ పొగరిని కోపాన్ని తగ్గించాలంటే ఏం చేయాలబ్బా, సరే అయితే ఈ పొగరికి కోపం వస్తే నేను ఎప్పుడు ఏం చేస్తానో అదే చేస్తానని చెప్పేసి ఒకసారి బుక్క మీద ఉమ్మ పెడతాడు. ఇంక వసుధార అది చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అయినా మీరు నాతో అబద్ధం ఎందుకు చెప్పారు సార్, అబద్ధం చెప్పడానికి గల కారణం ఏంటని రిషిని అయితే చేతితో కొడుతూ ఉంటుంది. అయ్యో ఆపు ఆపు పొగరు ఆపు, నీ రిషి సార్ నేను గుర్తుపట్టకుండా ఉంటావా, నేను ఎన్ని అబద్ధాలు ఆడినా కలువలో దాక్కున్నా నన్ను గుర్తుపడతావు కదా నువ్వు అని చెప్పేసి వసుధారని గట్టిగా హగ్ చేసుకొని సారీ పొగరు అని చెప్తూ ఉంటాడు. And I love you sir అని వసుధార అంటుంది. చూద్దాం మరి తర్వాత ఏం జరుగుతుంది ఏంటనేది.